మహబూబాబాద్ జిల్లా కురవి మండలం సిపిఐ ప్రతినిధి బృందం కురవి శివారులో అక్రమంగా క్రషర్ నిర్వహిస్తున్న ప్రాంతాన్ని సందర్శించి సందర్భంగా సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నన్ను సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ 188 సర్వే నంబర్లో ప్రభుత్వం అసైన్ భూమిని అక్రమంగా లీజుకు తీసుకుని తమ పట్టా భూమిలో క్రషర్ మిల్లు పెట్టి ప్రభుత్వ గుట్టలను ఎలాంటి అనుమతులు లేకుండా కొల్లగొడుతూ పంటలు వేసిన రైతాంగం తీవ్ర ఆందోళన చెందుతున్న ఏకలవ్య పాఠశాల విద్యార్థులు బాంబులు మూతలతో భయాందోళనకు గురవుతున్న పేదలు వేసుకున్న గుడిసెలకు కోతవేటు దూరంలో ఉండడంతో గుడిసెవాసులు నివాసం ఉండలేకపోతున్నారని, ఇంత జరుగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడాన్ని తీవ్రంగా పరిగణించి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని క్రషర్ మిల్లును వెంటనే మూయించివేయాలని నిర్మాణం చేశారు.
దూరంలో ఉన్నటువంటి తిర్లాపురం శివారు లోపల ఉన్నటువంటి 188 సర్వే లోపల ప్రభుత్వ భూమి దాదాపు 90 ఎకరాలకు పైగా ఉంది. ఈ 90 ఎకరాలకు పైగా ఉన్నటువంటి భూమిని కాకి మాధవరావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు పేదలకు ఎస్సీ, బీసీ, ఎస్టీలకు దీన్ని వ్యవసాయం కోసం 20-20 గుంటలు పంచడం జరిగింది. ఆ రోజు ఇది వ్యవసాయానికి యోగ్యంగా లేకుండా ఉండడం, ఆ తర్వాత వాళ్ళు కష్టపడి అక్కడక్కడ అక్కడక్కడ కొద్ది కొద్దిగా వ్యవసాయం చేసినప్పటికీ చాలా వరకు కూడా ఇక్కడ గుట్టలు ఉన్నాయి కాబట్టి గుట్టలు వదిలేయడం జరిగింది. దీన్ని ఆసరాగా చేసుకుని క్రషర్ మిల్లు వ్యాపారులు ఇక్కడ వాళ్ళ యొక్క సొంత భూమి లోపల 2 ఎకరాలలో 3 ఎకరాల సొంత భూమి లోపల క్రషర్ మిల్లు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహజ వనరులైనటువంటి గుట్టలను చూస్తున్న మంత్రంగా తీసుకొని కొద్దిపాటి మొత్తాన్ని అనుమతి తీసుకొని ఎక్కువ గుట్టలను కూడా కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాళ్ళు పండించినటువంటి పంట మొత్తం కూడా ఈ కాలుష్యానికి దిగుబడి రాకపోవడం, అంతేకాదు పేదల చేత 188 సర్వే రూపంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యం లోపల 2 సంవత్సరాల క్రితం గుడిసెలు వేపేయడం జరిగింది. ఆ గుడిసెలు వేసినప్పుడు ఇవన్నీ కూడా గుట్టలుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ రోజున వాళ్ళ యొక్క బాంబుల మూతతోని క్రషర్ మిల్లు యొక్క దాంతోని అక్కడ ఉండడానికి నివాసయోగ్యంగా ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. పేదలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి పూట బాంబులు పేలడం వల్ల దిగాలు పడి లేవడం అనేది జరుగుతుంది. అంతేకాదు ఇక్కడ ఏకలవ్య పాఠశాల ఎస్సీ ఎస్టీ పిల్లల యొక్క ఏకలవ్య పాఠశాల ఉన్నది. ఆ పాఠశాల లోపల ఉన్నటువంటి విద్యార్థులు కూడా అర్ధరాత్రి బాంబుల మూతలకు తట్టుకోలేకపోవడం, అదేవిధంగా వాళ్ళు పేదల దగ్గర 99 సంవత్సరాలకు వాళ్ళ మాయమాటలు చెప్పి కొంత భాగాన్ని లీజుకు తీసుకొని మేము లీజుకు తీసుకున్నామని డప్పు వాయించడం జరుగుతుంది. మీకు లీజుకు తీసుకునే ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్ని అమ్మడం కానీ కొనడం కానీ లీజులకు ఇచ్చి వ్యాపారం చేయడం కూడా నేరం అనేది క్రషర్ మిల్లు యజమానులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడితోని అత్యంత ఖరీదైనటువంటి ఈ సహజ వనరులని గుట్టలన్నింటిని కూడా కొల్లగొట్టడం వల్ల ఇక్కడ నివాస యోగ్యానికి ఉండకుండా పోతుంది, పంటలు పండియడానికి అనుకూలంగా లేని వాతావరణం ఉంటుంది. కాబట్టి సిపిఐ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ఈ క్రషర్ మిల్లును మూపియాలని, అధికారులు తక్షణమే కాసుల యొక్క మత్తు లోపల మీరు ములుగకుండా ప్రభుత్వ అధికారులుగా ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారులుగా మీరు మైనింగ్ కానీ రెవెన్యూ అధికారులు కానీ తక్షణమే స్పందించాలని, దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని వెంటనే సీల్ చేయాలని కూడా మేము సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని చోట పెద్ద ఎత్తున పేదల చేత ఆందోళన నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.